నా పేరు వారం అవశ్య లహరి. మా స్వగ్రామం గురుపల్లి గ్రామం, పాడేరు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. నేను నా విద్యా అర్హతకి వచ్చేసి నేను బీటెక్ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చేశాను. నేను ఒక యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ ఆస్పిరెంట్ని. అలాగే డిజిటల్ మార్కెటింగ్ మేనేజర్గా నేను ఎడ్యుటెక్ ఫర్మ్లో బెంగళూరులో చేస్తున్నాను. రీసెంట్గా జాబ్ దానికి రిజైన్ కూడా చేయడం అయింది. అయితే నేను మాయావతి గారిని ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను. ఎందుకంటే మాయావతి గారు కూడా కలెక్టర్ అవ్వాలని, ఒక సేవ చేయాలని చెప్పి ఉద్దేశంతో ఆమె కూడా యూపీఎస్సీకి ప్రిపేర్ అవ్వడం జరిగింది. అప్పుడు మహనీయుడైన మన కాన్షీరామ్ గారు ఆ మాయావతి గారిని ప్రోత్సహించారు. నువ్వు ఒక జిల్లా కలెక్టర్ అవ్వగలిగితే జిల్లాకి మాత్రమే సేవలు అందించగలుగుతావు, అదే నువ్వు ఒక రాజకీయ నాయకురాలుగా ఉంటే నువ్వు జిల్లా కన్నా పదింతలు సేవ చేయగలుగుతావు, నీ జిల్లాకే కాదు రాష్ట్రానికి కూడా చేయగలుగుతావు అని. అలాంటిది ఆయన అప్పుడు ప్రోత్సహించబట్టి ఆమె ఇప్పుడు యూపీ అంటే ఉత్తరప్రదేశ్, మన దేశంలోనే అత్యధిక పాపులేషన్ ఉన్న స్టేట్కి ఆమె నాలుగు సార్లుగా ముఖ్యమంత్రిగా చేశారు. ఆమెను ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను ఈ ఈనాడు ఒక మంచి ఐడియాలజీ ఉన్న పార్టీ, ఏ పార్టీ అయితే బహుజనులకి irrespective of caste, creed, religion, irrespective of all that beliefs, A party అయితే లోవర్ లెవెల్ డౌన్ ట్రోడెన్ పీపుల్కి కూడా మొత్తం ఆల్ సెక్టార్స్లో డెవలప్మెంట్ తీసుకురాగలుగుతుందో ఆ పార్టీ అంటే బహుజన్ సమాజ్ పార్టీ బీఎస్పీ. ఈ పార్టీ తలగా ఐడియాలజీస్ నాకు నచ్చి నేను ఈ పార్టీలో ఈరోజు చేర చేరడం జరిగింది. అలాగే పార్టీ నన్ను నమ్మి ఎంపీ అభ్యర్థిగా అరకు పార్లమెంటరీ నియోజకవర్గానికి నాకు టికెట్ కూడా ఇవ్వడం జరిగింది. నేను నిన్న నిన్న అనగా twenty second April twenty twenty four నిన్న నామినేషన్ సక్సెస్ఫుల్గా కూడా ఫైల్ చేయడం అయింది. ముఖ్యంగా నాకు రాజకీయాల్లోకి రావాల్సిన ఆకాంక్ష ఏంటంటే మీకు ఆల్రెడీ చెప్పి ఉన్నాను, సేవాభావం first of all. And next ఏంటంటే ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు మా మా అరకు పార్లమెంటరీ నియోజకవర్గానికి సంబంధించి రాజకీయ పరిస్థితులు అస్సలు బాగోలేదు. ఎందుకంటే మాకున్న జియో నెంబర్ త్రీ అన్నది ఉద్యోగ అవకాశాలు వచ్చే జియో నెంబర్ త్రీని మా ప్రీవియస్ గవర్నమెంట్ ఎత్తివేయడం జరిగింది. దానివల్ల ఎంతోమంది యూత్, వాళ్ళకి ఎంతో టాలెంట్ ఉన్నా, ఎన్నో స్కిల్స్ ఉన్నా, డిగ్రీ పీజీలు చేసి ఉన్నా కూడా వాళ్ళకి నేడు ఉద్యోగం లేని పరిస్థితి. ఉద్యోగం లేకపోతే వాళ్ళు నెక్స్ట్ ఒక ఫ్యామిలీని, ఒక వెల్ ఎస్టాబ్లిష్డ్ డిస్ట్రిక్ట్ని ఎట్లా మేము చేయగలుగుతాం? ఆల్రెడీ మేము డౌన్ ట్రోడెన్ పీపుల్, మా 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 చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మేము ఆల్రెడీ ఈ బహుజన కులాలకి చెందిన వాళ్ళమే. మాకు ఉన్న అవకాశాలు కూడా గవర్నమెంట్ మాకు కల్పించకపోతే మేము రేపు నాలా ఇలా కూర్చొని నాయకుడు నాయకురాలు అవ్వే అవకాశం మా వాళ్ళకి కల్పించడానికి చాలా కష్టం అవుతుంది. కాబట్టి అదే కాకుండా ఎన్నో ఎన్నో ఇష్యూస్ నేనైతే చూసాను. నేను మొన్న మొత్తం అంతా ప్రచారానికి వెళ్ళినప్పుడు నేను remote of remotest areas Araku అరకులో చాలా రిమోట్ ఏరియాస్ నేను కవర్ చేశాను. కవర్ చేసినప్పుడు అక్కడ పీవీటీజీస్ కానీ, డిఫరెంట్ కమ్యూనిటీస్, డిఫరెంట్ బిలీవ్స్, ప్రతి సంఘానికి చెందిన వ్యక్తులు అక్కడ ఉన్నారు. అయితే వాళ్ళ ప్రతి కామన్ ప్రాబ్లం ఏంటంటే ప్రైమరీ హెల్త్ హెల్త్ సెంటర్స్ ప్రాబ్లం, ఆరోగ్యపరమైనది, road connectivity issues, drinking water issues, మంచినీరు త్రాగు సమస్య ఇప్పటికీ మనం అనుభవిస్తున్నాం అంటే అది మన గవర్నమెంట్స్ వస్తున్నాయి వెళ్తున్నాయి, కానీ ఆ సమస్యలు అలాగే ఉండిపోతున్నాయి. ఇవన్నీ నేను జనాల్లోకి వెళ్ళి కనుక్కోవడం జరిగింది. వాళ్ళు అది ఎలా నేను తీర్చ తీర్చగలుగుతాను, ఆ ప్రాబ్లమ్స్ నేను ఎలా సాల్వ్ చేయగలుగుతాను అన్నది మొత్తం అంతా నేను ఒక ప్రణాళిక అయితే వేసుకున్నాను. ఒక ఎంపీగా ఎంతో చేయొచ్చు, నిన్న రాష్ట్రానికి, నేనున్న కాన్స్టిట్యుయెన్సీకి నేను ఎంతో చేయొచ్చు. ఈ పనులన్నీ నేను ఒక ఎంపీగా చేయాలని నేను ఆశిస్తున్నాను, అలాగే చేస్తాను కూడా. ఎందుకంటే దానికి ఒక ప్రణాళిక బద్ధంతో నేను ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించిన బహుజన్ సమాజ్ పార్టీకి నేను ఎంతో థ్యాంక్ఫుల్గా ఉంటాను. Thank you so much.